పవన్ కళ్యాణ్ గారిని గెలకద్దు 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 అని చెప్పారు. ఆయన కానీ జన సైనికుల్ని కానీ టచ్ చేయొద్దు అని మొన్న కూడా మాట్లాడారు. ఏదో కొంతమంది ఏదో ఒకటి మాట్లాడేయాలి, సెలబ్రిటీలు అయిపోవాలనే దాంట్లో కొంతమంది మాట్లాడారు, ఇరుక్కుపోయారు. కరెక్ట్గా 3 రోజులు కూడా అదే మాట మీద స్టాండ్ అవ్వలేకపోయారు. పెద్ద పెద్ద మాటలు ఓ రెచ్చిపోయారంటే అనుకోండి. పవన్ కళ్యాణ్ గారిని తెలంగాణకి వ్యతిరేకంగా చేయాలనేటువంటి కుట్ర పన్నారు. అది బెడిసి కొట్టింది. బెడిసి కొట్టడం కాదు, వాళ్ళ రాజకీయ జీవితానికే అదొక పెద్ద బ్లాక్ మార్క్ కింద తయారైపోయేలా అయిపోయింది. ఇది ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఒక మినిస్టర్లు సైతం మళ్ళీ ఆ విషయం గురించి మాట్లాడమంటే ఆ రోజు ఏదో జరిగిందిలే, ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు మాట్లాడాను, ఇప్పుడు మాట్లాడకూడదు, అది వద్దు, ఇలాంటివన్నీ వదిలేయండి, ఇంక నేను మాట్లాడను దాని గురించి అనుకునేటువంటి పరిస్థితి. అంటే ఎవరి గురించి అయినా మాట్లాడచ్చు, చాలా సందర్భాల్లో చెప్పా, ఎవరి గురించి అయినా మాట్లాడచ్చు, బట్ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించుకుని మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఆ వ్యక్తి తాలూకా శక్తి ఏంటి, ఆ వ్యక్తి తాలూకా ఆయన సిద్ధాంతాలు ఏంటి, ఆయన ఎలాంటి వ్యక్తి, ఆయన తెలంగాణకి ఏం చేశారు, ఇది ఒకటికి 2 సార్లు ఆలోచించుకుని మాట్లాడాలి. ఆయన ఏదో తెలంగాణ వ్యతిరేకిగా ఏదో కుట్ర వేయాలి, కొన్ని మాటలు ఆయన అననటువంటి మాటల్ని వక్రీకరించినటువంటి పరిస్థితి చూసాం. చాలా సందర్భాల్లో చెప్పా, ఆయన్ని గెలకటం చాలా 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 తప్పు అనే చెప్పాలి. అలాంటిది చేశారు. ఇప్పుడు పర్యవసానం అనుభవిస్తున్నట్టు పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా క్లియర్గా చెప్తున్నాను కదా, మొన్న జన సైనికులు ఊరుకుంటారా? ఆయన్ని ఎక్కడ టచ్ చేశారో అదే టచ్ చేసినటువంటి ప్లేస్లోనే జనసేనకి ఒక రేంజ్లో హైప్ వచ్చింది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. జనసేన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి ఒక రేంజ్లో హైప్ ఇచ్చారని చెప్పాలి తెలంగాణలో. ఇప్పటి వరకు వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకుంటున్నారు, ఏదైనా ఇష్యూస్ వస్తే కొట్లాటకు ముందుకు వస్తున్నారు, ఇష్యూస్ మీద పోరాటం జరుగుతున్నారు. అటు నల్లమల్లకి సంబంధించినటువంటి యురేనియం తవ్వకాలు కావచ్చు, ఆర్టీసీ సమస్య కావచ్చు, ధర్నా చౌక్ కావచ్చు, అనేకమైనటువంటి ఇష్యూస్, ఇంటర్ విద్యార్థుల ఆత్మహత్యప్పుడు కావచ్చు, చాలా ఇష్యూస్ మీద వాళ్ళు ముందుండి పోరాడుతున్నారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏ పంచాయతీ ఎన్నికల్లో తెలంగాణ సెంటిమెంట్ని ఆయింట్మెంట్గా పూసి మళ్ళీ తెలంగాణ ప్రజలను మభ్యపెడదామని చెప్పి కొంతమంది నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ అనుకున్నారు. దెబ్బకి కొడితే చూశారుగా, జనసేన పార్టీ నుంచి భారీ ఎత్తున నామినేషన్లు వేస్తున్నారట. అటు ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే ఎక్కువ అయ్యాయట. అంటే ఎవరికి, ఏ వ్యక్తి అయితే పవన్ కళ్యాణ్ గారిని ఏ నోటితో అయితే మాట్లాడారో, ఏ నోటితో అయితే మళ్ళీ ఆయనే తిరిగి సమాధానం, నేను ఆయన గురించి మాట్లాడను, ఆయన గురించి ఇప్పుడు అదేదో జరిగిపోయిందిలో చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి, దాని గురించి పెద్దగా పట్టించుకోకూడదు, కలిసి ఉందాం అనుకునేటువంటి తిరిగి మాట్లాడినా కూడా ప్రజలు, తెలంగాణ ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని అంటే ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఉమ్మడి నల్గొండ జిల్లాలో జనసేన పార్టీ తరఫున భారీగా నామినేషన్లు వేస్తున్నారు. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది అధికారులు కూడా, అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా వాళ్ళని అడ్డుకునేటువంటి ప్రయత్నాలు కూడా చాలా ఎక్కువగానే చేస్తున్నారట. బట్ తెలంగాణ ప్రజల్లో ఎంత ఉద్యమ స్ఫూర్తి ఉందో జనసేన నాయకుల్లో కూడా, జన సైనికులు కానీ వీర మహిళల్లో కూడా అంతే ఉద్యమ స్ఫూర్తి ఇంకెక్కువ ఉంటుంది. ఎందుకంటే దేశభక్తిని, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని ఆంధ్ర ప్రజల్లోనే నేర్పించిన, నూరిపూసినటువంటి వ్యక్తి ఆయన. తెలంగాణ యొక్క ఆ గర్వం అంటే ఎలా ఉంటుందో, తెలంగాణ యొక్క ప్రజల ఆ ఆత్మాభిమానం ఎలా ఉంటుందో దాని నుంచి ఆంధ్ర ప్రజలు చాలా నేర్చుకోవాలని పదే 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 చెబుతున్నటువంటి వ్యక్తి. అలాంటి తెలంగాణ ప్రజలు ఎందుకు ఊరుకుంటారు? ఇంత గౌరవించేటువంటి తెలంగాణ ప్రజలకి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టం ఉంటుందో ఇప్పుడే తెలుస్తుంది. Not only ఉమ్మడి నల్గొండ జిల్లా, ఆఖరికి ఉమ్మడి ఖమ్మం జిల్లా, కొత్తగూడెం కావచ్చు, ఇలాంటి ఏరియాస్లో ఒక మీరు ఊహించరు. నేను కొన్ని వీడియోస్ మీకు పక్కన వచ్చేటువంటి ఏర్పాటు చేస్తాను. నామినేషన్లు వేయటంతో సరిపెట్టుకోవాలా, అసలు జనసేన నాయకులు కొంతమంది అక్కడికి వెళ్తుంటే ఇది జనసేన జెండానా అయ్యా మీది అని చెప్పి టచ్ చేసి పవన్ కళ్యాణ్ గారి కోసం అంటే కౌగిలించుకున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇది కదండి, ఎవరో కొంతమంది ఆయన్ని విమర్శించి రాజకీయంగా లబ్ధి పొందుదాం అనుకుంటే ప్రజలు చూసారా ఏ రకంగా పవన్ కళ్యాణ్ గారు అభిమానిస్తున్నారు. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే, నాకు తెలిసి ముందుంది చాలా పెద్ద ముసళ్ళ పండగ. అది ఇప్పుడు ఉండేటువంటి అధికార పార్టీ చాలా బలంగానే చూడబడుతుంది. అది కూడా దానికి ఇండికేషన్ అంటే భయపడతారని చెప్పి చాలామంది అనుకున్నారు. ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి. నేను చెప్తున్నాను కదా, పవన్ కళ్యాణ్ గారు భయపడే వ్యక్తి కాదు. ఆయనకి తెలంగాణలో కానీ హైదరాబాద్లో కానీ ఏమైనా బీభత్సమైనటువంటి బిజినెస్లు లేవు, షాపింగ్ కాంప్లెక్స్లు లేవు. అలాంటి పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేశారు. నేను చెప్తున్నాను కదా, ఆయన మీకు ఒక్క ఉదాహరణ చెప్తా. ఆంధ్రప్రదేశ్లో ఉంటూనే ఆయనకు ఒక్క సీటు కూడా లేకుండానే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని అసలు ఏ రకంగా ఇబ్బంది పెట్టారో, ఏ రకమైనటువంటి టార్చర్ చూపించారో, పవన్ కళ్యాణ్ గారిని, ఆయన కుటుంబాన్ని, ఆయన సినిమాని ఎన్ని రకాలుగా ఆపుదాం అనుకున్నారో అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. ఇది అది అని లేదు, అన్ని అంటే మొత్తం దండుపాలెం బ్యాచ్ దిగిపోయినట్టు మొత్తం ఎన్ని రకాల కుట్రలు చేశారో అన్ని రకాల కుట్రలు చేశారు. ఆఖరి హైదరాబాద్లో ఆయన ఇంటికి సంబంధించినటువంటి దాన్ని కూడా రిక్కి నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడే ఆయన భయపడలా. అలాంటి ఒక రాక్షసున్నే ఆయన ఎదురించి నిలబడ్డ వ్యక్తి. ఇంకొక విషయం కూడా చెప్తా. తమిళనాడులో స్టాలిన్ మనందరికీ తెలుసు, ఉదయనిధి స్టాలిన్ తను సనాతన ధర్మం గురించి మాట్లాడినప్పుడు డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. అక్కడ ఏదో ఉందనో, వాళ్ళు ఏదో చేసేస్తారనో, అక్కడికి వెళ్తే ఏదో జరిగిపోద్దనో, పవన్ కళ్యాణ్ గారిని ఆపేస్తారనో అంటే తర్వాత మళ్ళీ ఆయన అక్కడ అడుగుపెట్టారు. ఒకసారి కాదు, 5-6 టూర్లు వేశారు అక్కడ. ఆఖరికి మొన్న మురుగన్కి సంబంధించినటువంటి మురుగన్ మహానాడుకి సంబంధించి కూడా ఆయన పాల్గొనడం జరిగింది. ఆయన గురించి మళ్ళీ అక్కడ నాయకులు మాట్లాడాలంటే ఏం జరిగిందో చూశారుగా. ఇప్పుడు ఎందుకులే దాని గురించి మాట్లాడడం, తర్వాత మాట్లాడడం. ఏదైతే తెలంగాణకి సంబంధించినటువంటి ఏ వ్యక్తులైతే ఎలా మాట్లాడారో, ఎలా అయితే మళ్ళీ అలా కామ్ అయిపోయారో, మళ్ళీ దాని గురించి ఎందుకులే అని. అలాగే తమిళనాడులో కూడా మీరు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి మీకు ఇలా కౌంటర్ ఇచ్చారు కదా అని అంటే చూద్దాం ఆయన మాట్లాడారు తప్ప ఆయన గురించి మళ్ళీ నోరెత్తి మాట్లాడేంత సాహసం చేయలేకపోయారు. Because of ఆయన హానెస్టీ, ఆయన సిన్సియారిటీ, దేశభక్తితో కూడుకున్నటువంటి ఒక నర నరాలను నింపుకున్నటువంటి ఒక నిప్పు కణిక ఆయన. అలాంటి వ్యక్తిని టచ్ చేస్తే తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, తమిళనాడులో కూడా భయపడేటువంటి పరిస్థితి ఉంది. అక్కడే ఆయన్ని ఏం చేయలేకపోయారు, అక్కడే ఆయన్ని అక్కడ నుంచి ఏం కౌంటర్ రాలేకపోయింది. అలాంటిది మీరు ఎలా కౌంటర్ ఇచ్చారనేది ఆలోచించుకున్నారు కాబట్టి నాకు తెలిసి అందరూ రియాక్ట్ అయ్యారు, కొంచెం సైలెంట్ అయ్యారు. ఏదేమైనా కానీ చెప్తున్నాను కదా, ఒక వ్యక్తి గురించి మాట్లాడే ముందు వాళ్ళు ఎవరైనా కానీ మీరు మాట్లాడేస్తే పడేటువంటి వ్యక్తులు వేరే వాళ్ళు ఉంటారేమో, ఈ దేశంలో చాలామంది ఉండొచ్చేమో. బట్ పవన్ కళ్యాణ్ గారి గురించి మాత్రం 1కి 2 సార్లు, 10 సార్లు ఆ వ్యక్తి తాలూకా శక్తి ఏంటో తెలుసుకుని మాత్రమే మాట్లాడాలి. లేకపోతే ఆ పర్యవసానం ఈ రకంగానే ఉంటుంది. తమిళనాడులో ఉండేటువంటి గవర్నమెంట్ డిప్యూటీ సీఎం కొడుకు ఆయనే తోక ముడుచుకొని ఇంట్లో కూర్చున్నాడు. అర్థమైందా? ఇంకా తెలంగాణకి సంబంధించినటువంటి మంత్రులు ఏం మాట్లాడారో, ఇప్పుడు ఎలా సైలెంట్ అయిపోయారో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. దానికి పర్యవసానమే ఇప్పుడున్నటువంటి పంచాయతీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు జరిగేటువంటి పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ గవర్నమెంట్కి ఎలా చూపిస్తున్నారో ఆలోచించుకోవాలి. మరి నాకు తెలిసి పైనుంచి కూడా కొంచెం గట్టిగానే అక్షంతలు పడి ఉంటాయి. ఎందుకు అనవసరంగా ఇంత రాద్ధాంతం చేస్తారు, ఆయన అన్నదేంటి, దానికి మీరు ఇంత రాద్ధాంతం చేయడం ఏంటి? ఆయన తెలంగాణ నాయకులు కొంతమందిని ఉదహరించి మాట్లాడారు తప్ప అసలు దిష్టి అనేది వాళ్ళు తీశారని కానీ వాళ్ళు పెట్టారని కానీ ఎక్కడన్నా అన్నారా అని కొంచెం అక్షంతలు పడి ఉంటాయి. కొంచెం అందుకే సైలెంట్ అయి ఉంటారు. దీనికి జస్ట్ నాకు తెలిసి ఇది శాంపులే, చాలా ఉంది, చాలా చూపించబోతున్నారు, చాలా యాక్టివ్ అవ్వబోతున్నారు అనేది కూడా చాలా స్పష్టంగా నిన్న హైదరాబాద్ కుత్బుల్లాపూర్లో కూడా పాలాభిషేకాలు చేశారంటే ఆలోచించాలి, చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఆయన గురించి మాట్లాడాలంటే ముందు వెనక ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సినటువంటి పరిస్థితికి పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేస్తే ఏమవుద్దో జస్ట్ శాంపుల్ మాత్రమే చూశారు.